స్వీకరిస్తుందంటే మరి ఆ గ్రామంలో ఉన్న చైతన్యాన్ని మనం గమనించవచ్చు.
చాలా.
అంటే అందరూ మనసిప్పి మాట్లాడాలని ఉంటది, కానీ ఒక్కళ్ళ ఇద్దరు నూరుల మంది కదా, అందరితోని ఇంకా మస్తు మండలాలనే మస్తు మంది ఉన్నారు. జల్దీ జల్దీ రండి. సంబంధ కన్సర్న్ మండల వాళ్ళు మాత్రమే ఉండాలి ఫోటోలో, మిగతా వాళ్ళు దయచేసి సహకరించండి. మద్దూరు తర్వాత బోమరాజ్పేట్ మండల్. ఆనరబుల్ సీఎం ఒక్కొక్క సర్పంచ్ను సన్మాని గ్రామానికి ఒక కొత్త బాధ్యత మండల నాయకులు కానీ ఇతర ప్రజాసేవకులు. ఇందాకే మనం ముప్పై ఐదు మందిని ఆహ్వానించుకున్నాం. బోమరాజ్పేట్.